Q N P R NavaPrashanthi కలెక్షన్కి అందరికీ కూడా welcome అండి ఛానల్లోకి. అండ్ ఈ రోజు కలెక్షన్ అంతా కూడా మీకు ఆషాఢం ఆఫర్ సేల్లో పెడుతున్నాను. డిఫరెంట్ డిఫరెంట్ మీకు జార్జెట్స్ ఉంటాయి. అండ్ మనకి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లో అండ్ మీకు జార్జెట్లోనే టూ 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 వెరైటీస్ అయితే పెడుతున్నానండి. మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా వస్తాయి వీటిల్లో. బెస్ట్ ఆఫర్ ప్రైస్, రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి అన్నీ కూడా ఆషాఢం సేల్లో ఉంటాయి, ఓకేనా. అండ్ అలాగే గివ్ అవే అండి, డైలీ కూడా ఈవినింగ్ వచ్చేసి మీకు లైవ్ ఉంటుంది. ఫైవ్ థర్టీ నుంచి సిక్స్ మధ్యలో మీకు లైవ్ ఉంటుంది. అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. గివ్ అవే ఉంటుంది మన ఛానల్లో. మీ లైక్ నెంబర్ని కమెంట్లో పెట్టేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సరిపోతుంది. అందరూ కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. వన్ ఐడికి వన్ కమెంట్ పెట్టండి. అలాగే వీడియో వాచ్ చేశాకే లైక్ చేయాలండి, ఓకేనా. వీడియో మొత్తం వాచ్ చేశాకే లైవ్ కానీ వీడియో కానీ లైక్ చేయాలి. అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. అండ్ గివ్ అవే కూడా మీకు వీడియో మధ్యలో చెప్తాను. అండ్ ఈ వీడియోలో మీకు అన్ని ఆషాఢం ఆఫర్లో పెడుతున్నాను. మీకు ఏ శారీ నచ్చినా ఇదే నెంబర్కి, వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి, వాట్సాప్ నెంబర్ టైటిల్లో డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది ఈ నెంబర్ మీకు, ఓకేనా. మెసేజ్ చేయండి ఆర్డర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు, స్క్రీన్ షాట్ పెట్టండి. ఇది మనకి ఫస్ట్ శారీ అండి, జార్జెట్ కలెక్షన్లో చూపిస్తాను. నెక్స్ట్ డోలా సిల్క్ అండ్ జార్జెట్స్లోనే మీకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, అన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్. ఫస్ట్ శారీ వచ్చేసి మీకు జార్జెట్లోనే, ఇది డాట్స్ జార్జెట్ అంటారు, మనకి లైన్స్ జార్జెట్ అంటారు. స్మూత్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్ అయితే, fully falling material and washable. ఇవి మీరు వాష్ చేసుకోవచ్చు, ఓకేనా. వీటికి ఐరన్ చేసుకుంటే సరిపోతుంది, రోలింగ్ అవసరం లేదు. అలాగే మనకి క్రాస్ లైన్స్లో ఇలాగా మీకు మంచి ash colour pink colour combination వచ్చింది చూడండి. వీటిల్లో మీకు టూ కలర్స్ వస్తాయి, అంటే కాంబినేషన్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ టూ కలర్స్ ఉంటాయి. ఇలాగ హ్యాండ్ బ్లాక్ ప్రింట్ తోటి మీకు అంతా కూడా డైయింగ్ చేయించుంటారు. అండ్ ఇవన్నీ కూడా హైట్ కూడా చాలా పొడవు ఉంటాయండి, ఈజీగా ఎవరికైనా ఎంత హైట్ ఉన్నా వచ్చేస్తుంది. అండ్ శారీ ఓవరాల్ లుక్ వచ్చేసి మీకు క్రాస్ డిజైన్లో ఇలా క్రాస్ డిజైన్లో ఉంటుంది. అండ్ లాస్ట్లో వచ్చేసి వన్ ఇంచ్ కడీ బార్డర్, పైన పైన కూడా మీకు ఇలాగ వన్ ఇంచ్ కడీ బార్డర్. అండ్ ఇది పళ్ళు, ఓవరాల్ పళ్ళు అంతా మీకు మంచి పింక్ కలర్ అండి. పింక్ కలర్ పైన బటర్ఫ్లై డిజైన్ తోటి హ్యాండ్ బ్లాక్ ప్రింట్ తోటి వచ్చింది. అండ్ ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ ఇలాగ. వీటిలో కలర్స్ ఉన్నాయి, నేను చూపిస్తాను. అండ్ అన్నీ కూడా మీకు ఆషాఢం ఆఫర్లో ఉన్నాయి. అండ్ ఇది బ్లౌజ్, పింక్ కలర్ బ్లౌజ్ అండి. ఇలా ఫోల్డింగ్లో చూపిస్తున్నాను మీకు. హ్యాండ్ పర్పస్ ప్రతి ఒక్క బ్లౌజ్ కూడా శారీలో ఉన్న కలర్ వస్తుంది. అండ్ పింక్ కలర్ మీకు బ్లౌజ్ వచ్చేస్తుంది. స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. సేమ్ జార్జెట్లోనే ఉంటుంది మీకు, ఓకేనా. సేమ్ మీకు శారీకి వచ్చిన ఫ్యాబ్రిక్లోనే ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడా మీకు నైన్ నైంటీ థౌజండ్ నైంటీ ఉంటాయండి. అదర్ ఛానల్స్లో చెక్ చేసుకోండి. ప్రైజెస్ వచ్చేసి చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నాను ఈరోజు మీకు. ఇవన్నీ కూడా ఆషాఢం ఆఫర్లో ఉన్నాయి. నైన్ నైంటీ రూపీస్వి మీకు ఓన్లీ ఎయిట్ నైంటీ, ఓకేనా. Eight ninety free shipping. A P T S వరకు మీరు ఎన్ని తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నెక్స్ట్ శారీ కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. వీటిల్లో జార్జెట్స్లోనే మనకి క్రాస్ డిజైన్లో చూపిస్తున్నాను. ఎవరికి ఏ శారీ నచ్చినా శారీ కనిపించేటట్టే స్క్రీన్ షాట్ తీయండి. వాట్సాప్ నెంబర్ కూడా మీకు టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది. వీడియో ఫస్ట్లో కూడా చూపించాను, ఆ నెంబర్కే మెసేజ్ చేయండి. అండ్ ఇది బ్లౌజ్, మంచి మీకు మెంతుల ఎల్లో కలర్కి red maroon combination. Eight ninety free shipping అండి. ఏపీటీఎస్ వరకు ఎన్ని శారీస్ తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. చాలా వరకు అడుగున్నారు ఈ కలర్ కాంబినేషన్ కూడా. White and black combination, all over sari. ఇది బ్లౌజ్. ఓకేనా? ఇలా అంతా కూడా మీకు శారీ మొత్తం కూడా ఇలా క్రాస్ డిజైన్లోనే మీకు ఎలిఫెంట్ లాగా ఇచ్చారు. డిజైన్ అంతా కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింట్ తోటి వస్తుంది. క్రాస్ డిజైన్లో చూపిస్తున్నానండి. ఎయిట్ నైంటీ. అండ్ జార్జెట్స్లో ఉన్నాయి, డోలా సిల్క్లో కూడా చూపిస్తున్నాను ఈ వీడియోలో. డార్క్ వైలెట్కి ఈ కలర్ కూడా చాలా వరకు అడుగున్నారు. ఎవరు మిస్ అయినా ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి. ఆషాఢం ఆఫర్లో మీకు eight ninety K free shipping. Sari all over వచ్చేసి మంచి ప్యారెట్ గ్రీన్కి వైలెట్ కాంబినేషన్ అంతా కూడా మీకు ఇలా కంటిన్యూగా ఉంటుంది. పళ్ళు మీకు డార్క్ వైలెట్ వస్తుందండి. కాంట్రాస్ట్ కలర్లోనే పళ్ళు ఉంటుంది. జార్జెట్లో మనకి బ్లౌజ్ వస్తుంది. స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. మీకు మంచిగా జర్నీస్కి కానీ ఆఫీస్ వేర్, డైలీ వేర్ చాలా బాగుంటాయండి ఈ శారీస్. జార్జెట్లోనే లైట్ వెయిట్, స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. మీకు డే అంతా క్యారీ చేయొచ్చు, అంత లైట్ వెయిట్గా ఉంటుంది. ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ మనకి. ఇదంతా రామా గ్రీన్ డార్క్, మీకు లైట్ కనిపిస్తుండొచ్చు వీడియోలో, కానీ dark Rama green, peacock green అంటారు కదా అలాగా. అండ్ డార్క్ మనకి రాయల్ బ్లూ కాంబినేషన్. ఓకేనా? బ్లౌజ్ ఇది జార్జెట్లో వచ్చింది చూడండి. ఇది డిజైన్ అంతా కంటిన్యూగా వస్తుంది. Eight ninety free shipping. And అలాగే పోస్టల్ సర్వీస్ ఉన్న వాళ్ళు వన్ టైం బుక్ చేసుకున్నాక పోస్టల్ అని చెప్పండి. డిటిడిసి నుంచే ఫాస్ట్గా వస్తాయండి మీకు శారీస్ అన్నీ కూడా. ఈ రోజు కొరియర్ మీకు బుకింగ్ చేసుకున్న వాళ్ళకి రేపు కొరియర్ అయిపోతుంది. అంటే మనకి త్రీ ఫోర్ డేస్లో శారీస్ రీచ్ అవుతాయి. మేము నెక్స్ట్ రోజే కొరియర్ చేసేస్తాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. మంచి సాఫ్ట్ మెటీరియల్, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది మీకు. డోలా సిల్క్లోనే చాలా క్వాలిటీస్ అయితే వస్తున్నాయి. ఇది మీకు స్మూత్గా ఉంటుంది, సాఫ్ట్ మెటీరియల్, క్వాలిటీ చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ అండి. అండ్ వాష్ చేసుకోవచ్చు మీరు, మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు, అంత బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే. మీకు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. మనకి ఆఫీస్ వేర్, డైలీ వేర్ చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి మీకు శారీ ఆల్ ఓవర్ అంతా మంచి చిన్న ఫ్లవర్స్ లాగా డిజైన్ అంతా కూడా వస్తుంది. లాస్ట్లో వచ్చేసి మీకు మంచి డబుల్ పికాక్ గ్యాప్ బార్డర్ అండి. డబుల్ పికాక్ గ్యాప్ బార్డర్లో మీకు ఇలా పికాక్ చిన్న బంచెస్ లాగిచ్చారు. మంచి లుక్లో ఉంది. బాటమ్ కూడా మీకు వేర్ చేశాక చాలా బాగుంటుంది. అండ్ పైన వైపు ఇలాగా పికాక్ బార్డర్. ఇది పళ్ళు.
ఆల్ ఓవర్ పళ్ళు కూడా మీకు చాలా మంచి ఇలా మనకి డిఫరెంట్ డిజైన్ కూడా వైట్ కలర్లో ఇచ్చారు చూడండి. లుక్ కూడా మనకి చాలా బాగుంది. పళ్ళు కూడా ఆల్ ఓవర్ అంతా ఇలా వస్తుంది. ఓకేనా? సేమ్ డిజైన్లో చూపిస్తాను మీకు, కలర్స్ చేంజ్ అవుతాయి. అండ్ ఇది బ్లౌజ్, ఇది రివర్స్లో ఉంది, మీకు హ్యాండ్ పర్పస్ కూడా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలాగా మంచి వైట్ కలర్ ఇలా డిజైన్ అంతా వచ్చింది, హ్యాండ్ పర్పస్ కూడా వస్తుంది. అండ్ శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మీకు ఇలాగా ఆల్ ఓవర్ అంతా డార్క్ బాటిల్ గ్రీన్ అండి. కలర్ అయితే మంచి బ్రైట్ కలరు అంతా కూడా మనకి ఇలా వస్తుంది. శారీ మొత్తం కంటిన్యూగా ఇలానే ఉంటుంది. అండ్ ఇవి కూడా మీకు ఆషాఢం ఆఫర్లో మేము సెవెన్ నైంటీ అలా ఇచ్చామండి. ఆషాఢం offer price six ninety, only six ninety and free shipping. Free shipping కూడా వస్తుంది ఏపీటీఎస్ వరకు. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి సీ బ్లూ కలర్. ఓకేనా? పళ్ళు బ్లౌజు నేను ఓపెన్ చేసిన శారీ లాగే ఉంటాయి, only colour change. Sea blue అండి, చాలా మనకి లుక్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఈ కలర్ ఎంత ట్రై చేసినా కొద్దిగా లైట్ అయితే వస్తుందండి వీడియోలో, కానీ డార్క్ కలర్ అయితే మనకి exactly colour sea blue. Six ninety, ఆరు వందల తొంభై. అండ్ ఏపీటీఎస్ వరకు మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా వచ్చేస్తుంది. అలాగే సిఓడి ఆప్షన్ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. మీకు ఎనీ డౌట్, ఏ డౌట్ ఉన్నా మనకి డ్యామేజెస్ కానీ ఏదైనా డౌట్ ఉంటే మీరు కొరియర్ రిసీవ్ చేసుకున్న వెంటనే వీడియో కంపల్సరీ అండి. వీడియో ఉంటేనే మేము రిటర్న్ తీసుకుంటాము. ఓపెనింగ్ వీడియో తీసుకోండి కొరియర్ మీకు రిసీవ్ అవ్వగానే. ఓకేనా? ఏ మా ఛానల్లోనే కాదు, ఏని మీరు ఆన్లైన్ కలెక్షన్ ఎక్కడ తీసుకున్నా ఓపెనింగ్ వీడియో తీసుకోండి కంపల్సరీ. అండ్ ఇది వచ్చేసి బ్లాక్ శారీ అండి, బ్లాక్ కలర్ బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే మనకి. సాఫ్ట్ క్లాత్ అండి, ఎంత స్కిన్ ఫ్రెండ్లీ ఉందంటే డోలా సిల్క్లో మీకు ప్రీమియం క్వాలిటీ వస్తుంది. చాలా చాలా సాఫ్ట్ మెటీరియల్, మీకు హైట్ వైజ్ కూడా చాలా పెద్దగా ఉంటుందండి శారీ వచ్చేసి. సిక్స్ నైంటీ, ఆరు వందల తొంభై. కలర్స్ కూడా మీకు చాలా బాగున్నాయి, dark colour combinations. Violet, bright violet colour అండి, చాలా బాగుంది డార్క్గా లుకింగ్ అయితే వెరీ నైస్ అండి. వేర్ చేసాక కూడా మంచి మనకి డబల్ పీకాక్ బార్డర్ కూడా మంచి లుక్ వస్తుంది. సిక్స్ నైంటీకే. ఇవన్నీ సెవెన్ నైంటీవి షిప్పింగ్ ఉండింది, ఆషాఢం ఆఫర్లో ఇస్తున్నాను. సిక్స్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ కూడా వచ్చేస్తుంది. పికాక్ బ్లూ అండి, ఓకేనా? Peacock blue శారీ మొత్తం సేమ్ ఉంటుంది మీకు, పళ్ళు కానీ బ్లౌజ్ కానీ సేమ్ వస్తాయి. మేము ఫస్ట్ శారీ ఓపెన్ చేసినట్టే మీకు ఓన్లీ కలర్సే చేంజ్ అవుతుంది. Six ninety. అండ్ నెక్స్ట్ జార్జెట్స్లో కూడా చూపిస్తాను. అన్నీ కూడా మీ మీకు తక్కువ ప్రైజెస్లో ఉంటాయండి. ప్రైజెస్ మన దగ్గర వెరీ వెరీ రీజనబుల్గా ఉంటాయి. కస్టమర్స్ అందరికీ కూడా తెలుసు. మీరు కస్టమర్స్ ఫీడ్బ్యాక్ చూడాలన్నా కమ్యూనిటీలో ఉంటుంది, ఛానల్ కమ్యూనిటీలో చెక్ చేసుకోండి. అండ్ రియల్ పిక్స్ అడుగుతున్నారు చాలా వరకు అయితే. రియల్ పిక్స్ కూడా నేను ఏ మనం పెట్టే కలెక్షన్ అంతా కూడా రియల్ పిక్స్ వచ్చేసి మీకు ఛానల్లో ఉంటాయి, కమ్యూనిటీలోనే చెక్ చేసుకోండి. నెక్స్ట్ మనకి జామున్ కలర్, మనకి నేరేడు పండు కలర్ అంటారు కదా, అలా జామున్ కలరు, బీట్రూట్ కలర్ అని కూడా అనొచ్చు. ఇలాగ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మంచి డబల్ పిక్. వీటిల్లో చూపించిన కలర్స్ అన్నీ మీకు చాలా మంచి డీసెంట్ లుక్లో డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అండి. ఓకేనా? అన్నీ కూడా మేము సెవెన్ నైంటీవి షిప్పింగ్ ఉండింది, ఇప్పుడు సిక్స్ నైంటీకే ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాను ఏపీటీఎస్ వరకు. ఎవరికి ఏ శారీ నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి, మిస్ చేసుకోకుండా. లిమిటెడ్ స్టాకే ఉంది. అండ్ అలాగే నేను జార్జెట్స్లో చూపిస్తాను. వన్ శారీ ఓపెన్ చేస్తానండి. వీటిలో సేమ్ డిజైన్లో మీకు కలర్స్ ఒక్కటే చేంజ్ అవుతాయి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీకు డార్క్ మెరూన్ కలర్ అండి. మంచి డార్క్ మెరూన్కి షిబోరి వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చింది. మొత్తం శారీ అంతా కంటిన్యూగా షిబోరి డిజైన్ ఉంటుంది. అండ్ లాస్ట్లో వచ్చేసి బార్డర్కి మీకు మ్యాంగో డిజైన్ లాగా ఇచ్చారు హ్యాండ్ బ్లాక్ ప్రింట్తో. ఓకేనా? బిగ్ సైజు క్రీమ్ కలర్ పైన హ్యాండ్ బ్లాక్ ప్రింట్తో డైయింగ్ తోటి అంతా కూడా మనకి మంచి లుకింగ్ ఉంది. అండ్ వన్ ఇంచ్ కడి బార్డర్, పైన వైపు కూడా ఇలాగ వన్ ఇంచ్ కడి బార్డర్. ఇది వచ్చేసి పళ్ళు, ఆల్ ఓవర్ పళ్ళు మీకు బార్డర్లో ఎలా అయితే ఉంటుందో అలాగే కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. అండ్ ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ. ఓకేనా? బ్యూటిఫుల్ శారీ అండి. మీకు షిబోరి డిజైన్లో అడిగారు, చాలా వరకు అడుగుతున్నారు. షిబోరిలో మనకి శారీ మొత్తం కంటిన్యూగా వస్తుంది. బార్డర్కి వచ్చేసి మీకు మ్యాంగో డిజైన్ వస్తుంది. అలాగే సేమ్ పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మీరు స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. జార్జెట్లోనే బ్లౌజ్ కూడా వస్తుంది. కాంట్రాస్ట్ మీకు బ్లౌజ్ పళ్ళు అండి. ఇవన్నీ కూడా ఎయిట్ నైంటీ పైనే ఉంటాయండి జార్జెట్స్లో. మీ అందరికీ కూడా ఐడియా ఉండొచ్చు, మనకి పాత కస్టమర్స్ అందరికీ. ఇవి నేను సెవెన్ నైంటీకే ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాను ఆఫర్ సేల్లో, ఆషాఢం ఆఫర్లో. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. షిబోరి డిజైన్ వచ్చేసి మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్, మంచి రెడ్ కలర్కి. ఓకేనా? All over sari and border ఎలా అయితే ఉంటుందో అలాగే మీకు పళ్ళు బ్లౌజ్ అండి ఇలా. ఓకేనా? జార్జెట్స్ అండ్ ఇవి వాషబుల్ అండి, మీరు వాష్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇవి మీరు రోలింగ్ అవసరం లేదు, డ్రై వాష్ అవసరం లేదు, ఐరన్ చేసుకోండి సరిపోతుంది. సెవెన్ నైంటీ జార్జెట్ శారీస్లో.
ఆరెంజ్కి వైలెట్ అండి, ఆరెంజ్కి violet seven ninety same border లాగా పళ్ళు బ్లౌజ్, ఫ్రీ షిప్పింగ్, అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్. కలర్స్ అన్నీ కూడా మంచి కలర్స్ ఉన్నాయి. శారీ కనిపించేటట్టే స్క్రీన్ షాట్ పెట్టండి వాట్సాప్ నెంబర్కి, టైటిల్లో డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. Sea blue colour and blue combination, navy blue combination, seven ninety. అన్నీ కూడా మీకు చాలా చాలా రీజనబుల్గా ఉంటాయండి. ప్రైజెస్ అనేటివి మన దగ్గర చాలా తక్కువగా ఉంటాయి, గమనించండి. మీరు అదర్ ఛానల్స్లో చెక్ చేసుకోండి ప్రైజెస్ కూడా. అండ్ ఫ్యాబ్రిక్ కూడా అండి, క్వాలిటీ విషయంలో మీకు నో డౌట్, ఎనీ డౌట్ అవసరమే లేదు. క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి. జార్జెట్స్లో అన్నీ కూడా మనము ఎన్నో మోడల్స్ పెడుతున్నాము, ఓకేనా? చెక్ చేసుకోండి. ఏ శారీ నచ్చినా శారీ స్క్రీన్ షాట్ ఇలాగ కనిపించేటట్టే పెట్టండి వాట్సాప్ నెంబర్కి, సెవెన్ నైంటీ. అలాగే గివ్ వేలో పార్టిసిపేట్ చేయాలంటే మీ లైక్ నెంబర్ని కమెంట్లో పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సరిపోతుంది. అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. అండ్ రోజు లైవ్ ఉంటుంది మన ఛానల్లో. ఈవినింగ్ వచ్చేసి ఫైవ్ థర్టీ నుంచి సిక్స్ లోపు మీకు స్టార్ట్ అవుతుంది లైవ్ వచ్చేసి. అందరూ జాయిన్ అవ్వండి లైవ్లో కూడా, గివ్ వేలో పార్టిసిపేట్ చేయండి, ఓకేనా? అండ్ అన్నీ కూడా హండ్రెడ్ లైక్స్ వచ్చేసి ఫాస్ట్ ఫాస్ట్గా మన వీడియోస్కి ట్వంటీ కే సబ్స్క్రైబర్స్ కూడా రీచ్ అయ్యారంటే డైలీ గివ్ వే తీస్తానండి. స్పెషల్ గివ్ వేస్ ఉన్నాయి, అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి ప్లీజ్. అందరూ ఎంకరేజ్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి డార్క్ మస్టర్డ్ ఎల్లోకి గ్రీన్ కాంబినేషన్. ఇది బ్లౌజ్ గ్రీన్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది లుకింగ్ కూడా. షిబోరి డిజైన్ వస్తుంది బార్డర్లో ఉన్నట్టు, పళ్ళు బ్లౌజ్, ఓకేనా? అన్నీ సెవెన్ నైంటీకే మీకు free shipping. Thank you for lovely support.